ఏ మనుష్యుడు ఉత్సాహాన్ని కోల్పోతాడో వాడు దేనిని సాధించలేడు. అందుకే ఉత్సాహో బలవాన్ నార్యానాస్తుత్యాహత్పరం బలం సోత్సాహస్యాస్తి లోకేస్మిన్ నకించిదపి దుర్లభం. ఉత్సాహవంతుడైనటువంటి వ్యక్తి ఈ ప్రపంచమునందు సాధించలేనిదేదున్నది? ఏదైనా సాధించగలడు. ఉత్సాహము లేదు, ఏదీ సాధించలేడు. అటువంటి ఉత్సాహము ఉన్నది, అప్పుడు వాడు విక్రమిస్తాడు, అంటే ముందుకి దూకుతాడు, వెనక్కి తిరగడు. ఎవడు ఉత్సాహంగా ముందుకు దూకుతాడో వాడే కార్యాన్ని సాధిస్తాడు. వీర అన్న మాటకు అర్థం ఏమిటంటే ఆయన యుద్ధాలు చేస్తాడు, ఆయన వీరుడు, ఆయన కత్తి పట్టుకుంటాడు, ఎక్కడికో పెడతాడని అర్థం చేసుకోకూడదు. ఒక్కసారి మీరు ఆయనని స్మరించినా, ఆయన ముందుకొచ్చినా మీ మనసుని ఉత్సాహంతో నింపుతాడు. ఉత్సాహంతో నిండగానే మీ సమస్యకి పరిష్కారం మీ మనసే చూపిస్తుంది. నిజానికి పరిష్కారం ఎక్కడుంటుంది? మనసులోనే ఉంటుంది. కానీ అది ఎందుకు లభించదు అంటే మనసు శోకంతో నిండిపోయింది. ఇలా చేస్తే పని అవుతుందేమో అన్న ఆలోచన రాదు. ఆయన అనుగ్రహం కలిగింది, నిరుత్సాహం పోయింది, ఉత్సాహం వచ్చింది. ఉత్సాహం రాగానే ఆలోచన వచ్చింది, ఆలోచన రాగానే ప్రణాళిక వచ్చింది, ప్రణాళిక రాగానే కార్యోన్ముఖుడయ్యాడు, కార్యాన్ని పూర్తి చేశాడు, ఫలితాన్ని సాధించాడు. ఉత్సాహమును నింపగలిగిన వాడెవరో వాడు వీరుడు. అంతేకాదు, వీరా శబ్దం ఉందనుకోండి, దాని అర్థం ఏమిటంటే వీరుడైన వాడు విక్రముడై ఉంటాడు అని గుర్తు. విక్రముడు అంటే క్షత్రియుడికి అన్వయం చేస్తారు దాన్ని. పరాక్రమ ప్రకటనం చేస్తాడు. వీర్యము పరాక్రమము, వీర్యము తేజస్సు పక్క పక్కన వాడతారు వీటిని. అంటే తనని తాను రక్షించుకోగలడు, ఎదురు తిరిగిన వాళ్ళని పడగొట్టగలడు. అందుకే మీరు చూడండి, సత్యనారాయణ స్వామి వారి యొక్క మూర్తికి రామచంద్రమూర్తి యొక్క మూర్తికి చాలా దగ్గరి పోలికలు ఉంటాయి. అందుకే ఆ పేరు అలా వచ్చింది. ఈ దేవస్థానంలో ఎక్కడా లేనటువంటి ఒక విశేషం ఉంది. సత్యనారాయణ స్వామి వారి ఉత్సవాలకన్నిటికీ కూడా పెద్దరికం రామచంద్రమూర్తిది. రామచంద్రమూర్తి కళ్యాణానికి పెద్దరికం సత్యనారాయణ స్వామి. ఆయనకి ఉత్సవం జరుగుతోందనుకోండి, రామచంద్రమూర్తి సీతమ్మతో పక్కన కొలువై ఉంటారు. పైగా క్షేత్రపాలకుడు సీతారామచంద్ర ప్రభు ఇక్కడ. ఇంకొక విశేషం, బహుశా నాకు తెలిసిన్నంత వరకు ఆంధ్రదేశంలో ఎక్కడా రామచంద్రమూర్తికి అంత దగ్గరగా కూర్చుని సీతమ్మ కనపడదు. ఎంత దగ్గరగా కూర్చుంటుందంటే ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క మకర కుండలం అంటే చెవికి పెట్టుకున్నటువంటి ఆభరణం సీతమ్మ తల్లి యొక్క చెంపకి ఒరుసుకుంటుంది. అంత దగ్గరగా, అంటే ఆయన యొక్క చెంప, ఆయన యొక్క చెవి ఆవిడ యొక్క చెంపకి ఒరుసుకునేంత దగ్గరగా కూర్చుంటుంది. అంటే నడుం చుట్టూ చెయ్యేసి అంత దగ్గరగా లాక్కుని ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకున్నాడు. భద్రాచలంలో వామాంకస్థిత జానకీ పరిలసత్కోదండదండంకరే చక్రం చోర్భకరేణ బాహుయుగళే శంఖం శరం దక్షిణే బిభ్రాణం జలజాతపత్రనయనం భద్రాద్రిమూర్ధ్నిస్థితం కేయూరాది విభూషితం రఘుపతిం సౌమిత్రియుక్తం భజే అంటాం. ఇక్కడ కూడా స్వామి హనుమ పక్కన ఉండరు, ఉండకుండా లక్ష్మణస్వామి ఉంటారు. సీతమ్మ తల్లిని అంత దగ్గరగా పెట్టుకుని కూర్చున్నటువంటి రామచంద్రమూర్తికి ఎదురుగుండా స్వామి హనుమ ఉండి సేవిస్తూ ఉంటారు. ఆ రామచంద్రమూర్తి సత్యనారాయణ స్వామి వారి ఉత్సవాలకు అన్నిటికీ కూడా పెద్దరికం వహిస్తాడు. రామచంద్రమూర్తి యొక్క తేజస్సు, రామచంద్రమూర్తి యొక్క అవతారంలో ఉండేటటువంటి గుణములు సత్యనారాయణ స్వామి వారి యందు ప్రస్ఫుటంగా కనపడుతూ ఉంటాయి. మీరు రాముణ్ణి ఎక్కడ చూడండి, ఎడం చేత్తో కోదండం పట్టుకుని ఉంటాడు, కుడి చేత్తో అభయహస్తం పట్టుకుంటాడు. త్యాగరాజస్వామి దెప్పి పొడిచారు కీర్తనలో, అసలు నువ్వు పుట్టినప్పుడే నీ చేతిలో ఉన్నాయా ఈ కోదండం బాణాలు అని అడిగారు. అందుకే లోకంలో ఎవరికీ లేని పేర్లన్నీ రాముడుకున్నాయి. కోదండరాముడు, విజయరాఘవుడు, ఇలాంటి పేర్లు. కోదండరాముడు అని ఎప్పుడూ చేతిలో కోదండం పట్టుకుని ఉంటాడు. ఆ ధనస్సు పట్టుకున్నటువంటి రాముని యొక్క పరాక్రమం లెక్కించడం ఎవరికీ సాధ్యం కాదు. అందున లోకంలో ఎంత అందగాడు కానివ్వండి, యుద్ధం చేస్తున్నప్పుడు ఆయన వంక చూశారనుకోండి భయం వేస్తుంది. ఆ ముఖంలో ఉండేటటువంటి దీప్తి, ఆ కోపం ప్రకటనమవుతుంటాయి. అప్పుడు ఆ యొక్క మూర్తి ఏది ఉంటుందో, వ్యక్తి ఎవరుంటారో ఆయన అంత ఆకర్షణీయంగా కనపడడు. మనిషి యొక్క సౌందర్యాన్ని పాడు చేయగలిగినది ఏది అంటే కోపం. బాగా కోపంగా ఉన్నప్పుడు మిమ్మల్ని మీరు ఒక్కసారి అద్దంలో చూసుకోండి, ముఖం జేవురించిపోతుంది, నేరేడు పండు రంగులోకి తిరిగిపోతుంది, ఊపిరి వేగంగా వస్తూ అదిరి పడిపోతూ ఉంటాడు. కానీ యుద్ధం చేస్తున్నప్పుడు కూడా మహర్షులు కూడా మోహించగలిగినంత అందంగా నిలబడగలిగిన వాడెవరంటే రాముడు ఒక్కడే. అది రామాయణంలో ఒక విశేషం. అసలు రాముడి యుద్ధం అలా ఉంటుంది, రాముడు బాణం తీయడం అలా ఉంటుంది, సంధించడం అలా ఉంటుంది, విడిచిపెట్టడం అలా ఉంటుంది. రాముడి ముఖం వంక చూసినా, రాముడి వంక చూసినా, రాముడు యుద్ధం చేస్తున్నట అది చూడ్డానికి 33 కోట్ల మంది దేవతలు వచ్చి నిలబడి చూస్తూ ఉంటారు. అంత అందంగా యుద్ధం చేస్తాడు ఆయన, అంత పద్ధతిగా, అంత వైభవోపేతంగా ఉంటుంది. ఆయన యుద్ధం చేస్తే అన్నిటికన్నా ఆశ్చర్యం ఏమిటంటే ఆ చేతిలో ఎప్పుడూ ధనస్సు ఉంటుంది, చేతిలో బాణం ఉంటుంది. ఆ బాణం ఇలా అక్షయ బాణ తూణీరంలోంచి తీయాలి, వెనక భుజానికి కట్టుకుంటాడు, అది ఎప్పుడూ నిండిపోతూ ఉంటుంది తనకి తానుగా.
ఇలా బాణం తీయాలి, వింటినారి వెనక్కి లాగాలి, ఆకర్ణాంతం లాగాలి. ఇలా కుడి చేత్తో పట్టుకుని ఈ వింటినారిని ఇలా లాగి ధనస్సు సర్దుకోవాలి. ఎదురుగుండా ఉన్నటువంటి వ్యక్తులలో ఎవరిని కొట్టాలనుకుంటున్నాడో ఒక్క బాణం వేస్తే పడిపోవాలి. అలా మర్మస్థానం వైపుకి, ఆ ప్రాణస్థానం వైపుకి గురి పెట్టాలి, బాణాన్ని విడిచిపెట్టాలి. విడిచిపెట్టిన తర్వాత అవతలవాడు పడిపోవాలి. అందుకే ఎవరైనా యుద్ధం చేశారనుకోండి, ప్రక్రియ కనపడుతుంది. ఒక్క రాముడు యుద్ధం చేశాడు అనుకోండి, ఇవి కనపడవు. అది ఎలా ఉంటుంది అంటే మీకు నేను తేలికగా చెప్పాలి అంటే, ఒక పంఖా ఒకటి ఉందనుకోండి పైన, దాని రెక్కలు ఎన్నున్నాయి అంటే లెక్క పెట్టి చెప్పచ్చు. తిరగనప్పుడు అది తిరగట్లేదు, నిలబడి ఉంది. ఎన్నున్నాయి? 4 రెక్కలు ఉన్నాయండి అని చెప్పచ్చు, లేకపోతే 3 రెక్కలు ఉన్నాయండి అని చెప్పచ్చు. అది తిరుగుతోంది వేగంగా. ఇప్పుడు ఎన్ని రెక్కలు ఉన్నాయి తెలియదు. అసలు మొత్తం రేకు తిరుగుతున్నట్టు ఉంటుంది తప్ప రెక్కకి రెక్కకి మధ్యలో వ్యవధానం ఉన్నట్టు కనపడదు. ఒక రేకు తిరిగినట్టు తిరుగుతుంది, అంత వేగంగా తిరుగుతుంది. అప్పుడు రెక్కలు తెలియవు. రాముడు యుద్ధం చేస్తే అలా ఉంటుంది. ఎందుకు అలా ఉంటుంది అంటే ఆయన మనసు ఉత్సాహంతో నిండి ఉంటుంది. ఆ ఉత్సాహవంతుడు కాబట్టి ఎంతమంది ఎదురున్నారు కాదు, తన ఉత్సాహం చేత మట్టు పెట్టేస్తాడు. 14,000 మంది రాక్షసులు, వాళ్ళేం సామాన్యులు కారు. జనస్థానంలో ఎదురుగుండా నిలబడ్డారు. అందులో ఖరదూషణాదులు ఇద్దరు చాలు, అంతంత గొప్ప గొప్ప రాక్షసులు 14,000 మంది నిలబడ్డారు. ఇటు రాముడు ఒక్కడే నిలబడ్డాడు. లక్ష్మణస్వామిని సీతమ్మని తీసుకుని గుహలోకి వెళ్ళిపోమ్మన్నాడు. ఈ అక్షయ బాణతూణీరంలోంచి బాణాన్ని తీసి వింటినారికి సంధించి ఆకర్ణాంతం లాగి ఎక్కుపెట్టి విడిచిపెడుతున్నాడు, పడిపోతున్నారు. ఈ చెయ్యి ఎప్పుడు ఇలా పెడుతోందో, ఎప్పుడు బాణం తీస్తున్నాడో, ఎప్పుడు వింటినారికి తొడుగుతున్నాడో, ఎప్పుడు లాగుతున్నాడో, ఎప్పుడు వదులుతున్నాడో కనపట్టలేదు. ఏ దేని వలన బాణం వేస్తున్నాడని తెలుస్తోందంటే ఎదురుగుండా ఉన్న వాళ్ళు పడిపోతున్నారు. మరి పడిపోతుంటే వాళ్ళు ఏం చేస్తున్నారు? వాళ్ళు యుద్ధం చేస్తున్నారు. అంటే వాళ్ళందరూ కత్తులు విసురుతున్నారు, శూలాలు విసురుతున్నారు, వాళ్ళు ధనస్సులు పట్టుకున్నారు, వాళ్ళు బాణాలు వేస్తున్నారు. 14,000 మంది విడిచిపెడుతున్నటువంటి ఆయుధములను పడగొట్టేస్తూ 14,000 మందిని పడగొట్టేస్తున్నాడు. అంటే ఎంత వేగంగా వేస్తాడు బాణాన్ని. అది చూసింది శూర్పణఖ. అసలు ఇదేమిటి, ఇదేం బాణాలు వేయడం, తెల్లబోయింది, అందుకు మోహించింది. అబ్బా, పోనీ ఇంత వేగంగా యుద్ధం చేస్తున్నాడని ఏమన్నా చెమటలు పట్టేసి ఊగిపోయి అటు ఇటు తిరిగిపోయి ఏమైనా చేస్తాడా అంటే ఆజానుబాహుమరవిందదలాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. అంత అందంగా ఉంటాడు. ఉండి ఆ బాణ పరంపర ప్రయోగిస్తాడు. అందుకే రాముడి మూర్తులలోకెల్లా అందమైన మూర్తి ఏది అంటే విరుద్ధ స్వభావమునందు కూడా అలా ఉండగలిగినటువంటి సౌందర్యం. బాణాలు వేసేటప్పుడు కూడా అంత అందంగా ఉంటాడు. ఆ ధనస్సు పట్టుకున్నప్పుడు అంత అందంగా ఉంటాడు. లోకరక్షైకారంభకుడు మహానుభావుడు, ఎప్పుడూ జగద్రక్షకుడు రామచంద్రమూర్తి.
అటువంటి రామచంద్రమూర్తి యుద్ధం చేస్తే ఎంత అందంగా ఉంటుందో చెప్పవలసి వస్తే గోపరాజు గారు ప్రయత్నం చేశారు దాశరథీ శతకంలో. బండన భీముడర్తజన బాంధవుడుజ్వల బాణతూణ కోదండ కళా ప్రచండ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనుచున్ గడకట్టి భేరి కాడండ డండ డండ నిడదంబుల జండము నిండమత్త వేదండము నెక్కి చాటదను దాశరథి కరుణాపయోనిధి అన్నారు. రాముడు ఎంత గొప్పవాడో చెప్పవలసి వస్తే నేను ఒక పెద్ద ఏనుగెక్కి నాలుగు వీధుల కూడలిలోకొచ్చి నాలుగు స్తంభాలు పాతి మధ్యలో పెద్ద భేరీ కట్టి ఏనుగు కుంభస్థలం మీద నిలబడి ఢామ్ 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 అని భేరీ మోగించి ఒక మాట చెప్తాను. ఏమని? శివతాండవం ఎలా ఉంటుందో అలా యుద్ధం వస్తే రాముడి యొక్క భుజములు తాండవం చేస్తాయి. ఆ భుజతాండవ కీర్తికి రామమూర్తికిన్ రెండవ సాటి దైవమికలేడనుచున్. శత్రువుల్ని పడగొట్టి భక్తుల్ని కాపాడడంలో రామచంద్రమూర్తి యొక్క వైభవం అటువంటిది అని నేను భేరీ మోగించి చెప్తానన్నాడు గోపరాజు.